కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బరంపేట గ్రామానికి చెందిన ఎత్తులలో నడక హైదరాబాద్కు చెందిన తులసి పాల్పునూరిరెడ్డి ఆకోంకాగువా పర్వతాన్ని అధిరోహించారు. 2025 జనవరి 22న సరిగ్గా మధ్యాహ్నం 2 గంటలకు హైదరాబాద్కు చెందిన పర్వతారోహకుడు తులసి పాల్పునూరిరెడ్డి దక్షిణ అమెరికా అత్యంత ఎత్తైన పర్వతమైన అకోంకాగువా శిఖరాన్ని అధిరోహించారు. 6,961 మీటర్ల ఎత్తులో నిలిచే ఈ పర్వతం ప్రపంచంలోనే అత్యంత కఠినమైన పర్వత శిఖరాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ విషయంతో తులసి తన శక్తి, సాహసం మరియు మానసిక స్థిరత్వాన్ని చాటి చెప్పాడు. ఈ గౌరవం తులసి సాధించిన విశేష విజయాల జాబితాలో మరొక గొప్ప మైలురాయిగా నిలిచింది. గతంలో ఆయన ఆఫ్రికా అత్యంత ఎత్తైన పర్వతమైన కిలిమాంజారో మరియు యూరప్లో అత్యంత ఎత్తైన ఎల్బ్రస్ పర్వతం శిఖరాలను కూడా అధిరోహించారు. ఈ సాహసాలు ఆయనను ప్రపంచంలోని ప్రముఖ పర్వతారోహకులలో ఒకరిగా నిలిపాయి. తులసి అకోంకాగువా శిఖరాన్ని అధిరోహించడం చాలా కఠినమైన ప్రయాణమైంది. అత్యధిక ఎత్తులు, తక్కువ ఉష్ణోగ్రతలు మరియు తీవ్ర గాలులు ప్రతిక్షణం ఆయనకు సవాళ్లుగా నిలిచాయి. అయినప్పటికీ ప్రతి అడ్డంకిని దాటి ఆయన సంకల్పం మరింత బలపడింది. ఇది వ్యక్తిగత విజయమే కాదు, ఒక శిఖరాన్ని అధిగమించలేమని అనుకునే వాళ్ళకి గట్టి సందేశం అన్నారు తులసి తెలిపారు. ప్రతి క్షణం నా సామర్థ్యాలను పరీక్షగా నిలిచింది. కానీ ఈ శిఖరంపై నిలబడడం నిష్క్రమంగా అనుభూతి ఇచ్చింది. ఇది సంకల్ప శక్తి ఉన్నప్పుడు ఏది సాధ్యమో చూపించింది. తన విజయానికి కారణమైన తన బృందానికి తులసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ విజయం నాది కాదు, నా బృందం అందరికీ చెందిందని ఆయన పేర్కొన్నారు. కిలిమాంజారో, ఎల్బ్రస్ మరియు అకోంకాగువా వంటి శిఖరాలను అధిరోహించిన తులసి పాల్పునూరిరెడ్డి ప్రతి సాహస ప్రియుడికి ప్రేరణగా నిలుస్తున్నారు. ఇకపై ఆయన తన దృష్టిని ప్రపంచంలోని అత్యంత ఎత్తైన పర్వతం ఎవరెస్ట్పై కేంద్రీకరిస్తున్నారు. భూమిపై అత్యంత కఠినమైన శిఖరాల ప్రయాణంలో ఆయన ఆత్మవిశ్వాసం మరింత బలపడుతుందని అనుమానమే లేదు. ఇంకా గొప్ప కలల కోసం పయనం కొనసాగుతుందని తులసి అన్నారు.